సిమ్టమ్ ఏందని అంటే రేవంత్ అన్న, ఎనిమిది వేల ఫీ రియంబర్స్మెంట్లు పోరలు ఎదురు చూస్తున్నారు. ఇది ఫస్ట్ సిమ్టమ్. ఇయాలటి చెడ్డీలే రేపటి ప్యాంట్లు, ఇయాలటి చెడ్డీలే రేపటి ప్యాంట్లు. నువ్వు వానికి ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే అని జీవితం సంకనాకని బీర్ బిర్యానీకి అలవాటు చేస్తున్నావు. అని నీకు రేపు ఓటేస్తాడన్నా? మీ రాజకీయ కళ కళ్ళలా మిగులుతుంది. ఇది first symptom. Second symptom, fourteen hundred crore Aarogyasri బిల్లులు పెండింగ్ ఉన్నాయి. హాస్పిటల్ ఏం మాట్లాడుతున్నాయి తెలుసా? Private hospital, no pill if there is no bill అని చెప్పి మాట్లాడుతున్నాయి. మందెయ్యం మేము, మాకు మూట దొరికేదాకా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎట్లున్నదని అంటే రేవంత్ అన్న, ఇక నేను మాట్లాడితే మళ్ళీ సర్కాజం బాగుంటుంది. కానీ రెండు సంవత్సరాలు ఆగిన కాంట్రాక్టర్లకు బిల్లులు వస్తలేవు. గులాంగిరి చక్కర్లు తిరుగుతున్నారు, చక్కర్లు తిరుగుతున్నారు. మీరు కేవలం చక్కెర పొంగలు పెడతారని చెప్పి ఆశతో ఏం దొరుకుతలేదు. చిలుకుతూనే ఉన్నారు, చిలుకుతూనే ఉన్నారు. ఏదో ఒక రోజు రేవంత్ అన్న కనికరించడా, అమృతం రాదా అని చెప్పి అదేమంటారు, సముద్ర మంథన్లా తెలంగాణ మంథన్ చేస్తూనే ఉన్నారు పాపం పోరలు, ఇటు కాంట్రాక్టర్లు, ఉద్యోగస్తులు, తెలంగాణ ప్రజానికం. సపోర్ట్ మెకానిజం ఏమున్నది రోగానికి అని చెప్పి చెప్తే eighty five percent of the annual loans ఆరు నెలల కేల్ ఖతం అయిపోయింది. ఇది ఎట్లుంటుంది అంటే సాయంత్రం పూట ఆరు తర్వాత మందుబాబులను చూస్తాం చూడు, ఏ మాకి కిరికిరి నేను ఆడుకుంటా చూడు, తాం తెలంగాణ రాజ్యసమామా మనం తలుసుకున్నామంటే అని మళ్ళీ పొద్దుగాల లేవగానే ఎట్లుంటాడు మీకు తెలుసు ఇక కథ. ఇలా తెలంగాణ ఆర్థిక పరిస్థితి సపోర్ట్ మెకానిజం గట్లనే అయిపోయింది. రాత్రిపూట మనం చింతకాయల మాటలు వాడుతున్నాం, మా మాటలకు చింతకాయలు పడాల, బట్ పొద్దుగాల లేదు చూస్తే చింత చెట్టు కనబడతలేదు. నీ చిత్తశుద్ధి ఏడుంటుంది రాష్ట్రం మీద? ఇలా అడుగుతుంది Telangana. Four thousand crore monthly deficit Revanth అన్న, four thousand crore monthly deficit. అరే ఒకటే మాట చెప్తున్నా, సాదా పాన్ తిందామంటే EMIలో కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది తెలంగాణ ప్రజలకు. సాదా పాన్.